హాయ్ అండి. ఈ వీడియో అయితే కంప్లీట్గా చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే మీరు ఇటలీలో రోమ్ సిటీ మొత్తం చూసినట్టే ఈ వీడియో చూస్తే. అందుకే ఈ అందాలను అస్సలు మిస్ అవ్వద్దు. ఇక్కడ ఈ ప్రతి నగరం కూడా, ఇక్కడ ప్రతి స్టాచ్యూ కూడా ఒక మ్యూజియంలా ఉంది. నాకైతే ఎంత కన్ఫ్యూజ్ అయ్యానంటే అంత కన్ఫ్యూజ్ అయ్యాను. అసలు ఏంటి ఇంత డిఫరెంట్గా ఉంది, ఎవరైనా చెక్కారా లేకపోతే కొట్టేశారా అన్న ఫీలింగ్ కలిగింది నాకు. నేనైతే చాలా కామెడీ అయిపోయింది. ఎందుకంటే నేను చూస్తున్నప్పుడు నాకైతే అసలు ఏం చూస్తున్నానో నాకు అర్థం కాలేదు. అసలు చూడండి ఎంత హాఫ్ హాఫ్ కట్ అయిపోయి ఎవరో సగం ఇరగొట్టేసినట్టు పడేసినట్టు అలా ఉన్నాయి. బట్ ఇది మ్యూజియం అంట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మీనింగ్ ఉంది, ఒక్కొక్క దానికి ఒక చరిత్ర కూడా ఉందంట. అంత బాగుంది. నాకైతే కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే తెలియదు, మీకు మాత్రం చూపించాలని ఈ వీడియో చూపిస్తున్నాను. మాకైతే కంప్లీట్గా 4 to 5 days trip అయ్యింది. ఫస్ట్ టైం మేము ఓన్గా బుక్ చేసుకోలేదు, మేము ఒక ట్రావెల్ ద్వారా వెళ్ళాము. ఎప్పుడు మేము ఏ కంట్రీకి వెళ్ళినా ఓన్ బుకింగ్ ఉంటుంది. బట్ ఇటలీ మాత్రం మేము ఒక ట్రావెల్స్ ద్వారా వెళ్ళాము. బట్ సూపర్ అండి, ట్రావెల్స్ అయితే ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మాకు like time to time up to date ఎలా అంటే అలా అప్డేట్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ మేము రోమ్ వెళ్తే అక్కడ ఒక ఎక్సలెంట్ రూమ్ హోటల్ బుక్ చేసి మాకు అక్కడ స్టేయింగ్ ప్రొవైడ్ చేయడం, మళ్ళీ మాకు టైం టు టైం అన్నమాట. అంటే మేము 40 మినిట్స్ వెళ్ళాలంటే ఎగ్జాక్ట్లీ 40 మినిట్స్ వెళ్ళి మీరు విజిట్ చేసి వచ్చేయాలి అని చెప్పి మాకు అలాగా ఒక డెస్టినేషన్ ఇచ్చి పంపించేవాళ్ళు. మీకు కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్ జర్మనీలో ఉన్న వాళ్ళకి కావాలంటే నేను ఖచ్చితంగా ఇమీడియట్గా ప్రొవైడ్ చేయగలను. అండ్ ఇండియా నుంచి ఎలా అన్నది కూడా నేను మీకు ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాను. నాకైతే కమెంట్ చేయండి. నిజంగా చెప్తున్నాను, ఈ కంప్లీట్ వీడియో చూస్తే మీరు రోమ్ వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు, అంత బాగుంది. ఈ చరిత్రలో లైక్ మిగిలిపోతాయి ఈ కట్టడాలు. అసలు ఎంత అందంగా ఉందంటే నిజంగా చెప్తున్నాను, 1 or 2 days 3 days వెళ్తా అంటే మాత్రం ఇటలీ అస్సలు వెళ్ళకండి. నిజంగా more than 6 or 7 or 10 days వెళ్తారంటేనే Italy వెళ్ళండి. ఎందుకంటే మనకు వన్ డేలో అయితే ఇటలీ అస్సలు ఫినిష్ అవ్వదు. అండ్ నెక్స్ట్ వీడియోస్లో నేను Venice and different different cities కూడా అప్లోడ్ చేస్తాను ఇటలీలో. అస్సలు మిస్ అవ్వకుండా చూడండి నా వీడియోస్. ఇంకా నేనేమైనా డిఫాల్ట్గా సరిగ్గా చెప్పకపోతే ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు. I was trying అనమాట. సో ఓకే, మరి మీకు ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా నాకు కమెంట్ చేసేయండి, అస్సలు మర్చిపోదు. ఈ వీడియో అయితే పూర్తిగా చూసి ఒక లైక్ చేసి ఒక కమెంట్ చేసి అండ్ మీకు కావాలంటే షేర్ కూడా చేయండి. So thank you for watching full video. Bye.
So we can see the
ఏంటి?